ఓం నమః శివాయ. మన Shiva Shankara Krupa YouTube channel యందు జ్యోతిష శాస్త్రంపై అవగాహనలో భాగంగా చేస్తున్నటువంటి జ్యోతిషం నేర్చుకుందాం వీడియోలో భాగంగా గత 5 రోజుల్లో మనం పంచాంగంలోని 5 అంగాలైనటువంటి తిథి, వార, నక్షత్ర, యోగ, కరణముల గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో రాశులు, రాశ్యాధిపతులు మరియు రాశుల నిర్ణయం అంటే మనం పూర్వపు వీడియోలో నక్షత్రాలు, నక్షత్ర పాదాల గురించి తెలుసుకున్నాం. చూచే, చోళ ఈ అక్షరాలతో వస్తే అశ్విని, ఈ విధంగా నేర్చుకున్నాం. ఇప్పుడు ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు, అదేవిధంగా ఒక్కొక్క రాశికి 9 పాదాలు ఉంటాయి. ఉదాహరణ తీసుకుంటే చూచే, చోళ, అశ్విని, లీలు, లేలో, భరణి, కృత్తికలోని మొదటి పాదం ఆ అనే అక్షరం, ఈ 9 అక్షరాలు కలిపి మేషరాశి వస్తుంది. ఈ విధంగా రాశులలో ఏ ఏ నక్షత్ర పాదాలు ఉంటాయి అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. జ్యోతిషం నేర్చుకుందాం 6వ రోజు రాశులు, రాశ్యాధిపతులు. మనకు 12 రాశులు. 12 రాశులు అందరికీ తెలిసే ఉంటాయి. అయినప్పటికీ వాటిని వరుస క్రమంలో గుర్తుంచుకోవాలి. మొదటగా మేషరాశి. మేషరాశికి అధిపతి కుజుడు. వృషభ రాశి అధిపతి శుక్రుడు. మిథున రాశి అధిపతి బుధుడు. కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. సింహరాశి అధిపతి రవి. కన్యారాశి అధిపతి బుధుడు. తులారాశికి అధిపతి శుక్రుడు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ధనస్సు రాశికి అధిపతి గురుడు. మకర రాశికి అధిపతి శని. కుంభరాశికి అధిపతి శని. మీనరాశికి అధిపతి గురుడు. ఈ యొక్క రాశులు, రాశ్యాధిపతులు గుర్తుంచుకోవడానికి మనం రాశి చక్రం ద్వారా గుర్తుంచుకోవచ్చు. వీటికి ఒక కోడులాగా గుకుషుబు, గుకుషుబు. ఈ పైన చూసినా కింద చూసినా గు అంటే గురువు, కు అంటే కుజుడు, షు అంటే శుక్రుడు, భూ అంటే బుధుడు. ఈ విధంగా పైన ఏ ఏ గ్రహాలు వస్తే కింద కూడా అవే వస్తాయన్నమాట. తర్వాత ఎడమ వైపున కుంభము, మకరానికి శని, కుడివైపున కర్కాటకమునకు చంద్రుడు, సింహమునకు రవి. ప్రతి 2 రాశులకు ఒక గ్రహం ఉంటుంది. ఒక కర్కాటకం, సింహకు మాత్రమే చంద్రుడు, రవి అధిపతులుగా ఉంటారు. ఇవి రాశులు, రాశ్యాధిపతులు. దీన్ని రాశి చక్రము అని అంటారు. మనం మునపటి పాఠంలో నక్షత్రాల గురించి తెలుసుకున్నాం. ఆ నక్షత్ర పాదాలతోనే రాశులు ఏర్పడతాయి. అదే విధంగానో ఈ శ్లోకాల ద్వారా నేర్చుకుందాం. దీన్ని అందరూ తప్పకుండా నేర్చుకోవాలి. వీటిలోనే మనకు రాశులు ఏ విధంగా వస్తాయి, ఏ రాశిలో ఏ ఏ నక్షత్ర పాదాలు ఉంటాయి అన్న విషయాన్ని మనం గ్రహించవచ్చు. దీన్ని నేను చదువుతాను, నాతో పాటు మీరు కూడా ఒకసారి చదవండి. తర్వాత కూడా వీటిని ఒకసారి చూసుకోండి. వీలైతే దీన్ని ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి.
అశ్విని భరణి కృత్తికాః పాదం మేషం, కృత్తికాస్త్రయోః పాదం రోహిణి మృగశిరార్ధం వృషభం, మృగశిరార్ధం ఆర్ద్రా పునర్వసుస్త్రయోః పాదం మిథునం, పునర్వసు పాదం పుష్యమి ఆశ్లేషాంతం కర్కాటకం, మకా పుబ్బ ఉత్తరాః పాదం సింహం, ఉత్తరాస్త్రయోః పాదం హస్తచిత్తార్ధం కన్యా, చిత్తార్ధం స్వాతి విశాఖాస్త్రయోః పాదం తులా, విశాఖాః పాదం అనురాధ జ్యేష్ఠ్యాంతం వృశ్చికం, మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢాః పాదం ధనుః, ఉత్తరాషాఢాస్త్రయోః పాదం శ్రవణ ధనిష్టార్ధం మకరం, ధనిష్టార్ధం శతభిషం పూర్వాభాద్రాస్త్రయోః పాదం కుంభం, పూర్వాభాద్రపాదం ఉత్తరాభాద్ర రేవత్యాంతం మీనం. ఈ విధంగా 12 రాశులు ఏర్పడతాయన్నమాట.
ఇంతకు ముందు మనము నక్షత్రాలు, నక్షత్ర పాదాల గురించి తెలుసుకున్నాం. ఇందులో ప్రతి నక్షత్రానికి 4 పాదాలు. ఈ విధంగా మనకు 27 నక్షత్రాలకు 27 ఇంటూ 4 మొత్తము 108 పాదాలు అయ్యాయి.
మనకు 12 రాశులు కనుక 12 చే 108 భాగించగా 9 వస్తుంది. ఈ విధంగా ఒక రాశికి 9 పాదాలు ఉంటాయి.
ఏ రాశికి ఏ పాదాలు వస్తాయో మనం ఇందాక శ్లోకంలో తెలుసుకున్నాం. వాటిని ఇప్పుడు దీంట్లో వివరంగా చూద్దాం. చూ చే చోల అశ్విని, లీలు లేలో భరణి, కృతికలో మొదటి పాదం. ఇక్కడికి 9 పాదాలు అవుతాయి. ఇవి 4, ఇవి 4, ఇక్కడికి ఒకటి, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఈ 9 పాదాలు ఇక్కడ దాకా మేషరాశి అవుతాయి అన్నమాట. అందుకే అశ్విని భరణి కృతికా పాదం, కృతికలో పాదము ఒక పాదము, ఇదంతా మేషరాశి అన్నమాట. తర్వాత కృతికలోని 3 పాదాలు, రోహిణిలోని 4 పాదాలు, ఇక్కడికి 7 అవుతాయి. తర్వాత మృగశిరలోని మొదటి 2 పాదాలు, మొత్తము ఇక్కడి నుండి ఇక్కడి దాకా 9 పాదాలు అవుతాయి. ఈ 9 పాదాలు తర్వాత రాశి అయినటువంటి వృషభ రాశి. అందుకే శ్లోకంలో ఏ విధంగా చెప్పుకున్నాం, కృతికాస్త్రయోః పాదం, స్త్రయోః అంటే త్రయోః అంటే 3 అన్నమాట. కృతికాస్త్రయోః పాదం రోహిణి మృగశిరార్థం. మృగశిరలో మొత్తము 4 పాదాలు అయితే అందులో అర్ధం అంటే 2, మొత్తం 3 4 2 9. ఈ 9 పాదాలు తర్వాత రాశి అయినటువంటి వృషభం. ఆ తర్వాత మృగశిరార్ధం ఆరుద్ర పునర్వసు స్త్రయోః పాదం. మృగశిరలోని 2 పాదాలు, ఆరుద్ర నక్షత్రము మరియు పునర్వసు స్త్రయోః పాదం, పునర్వసులోని 3 పాదాలు, ఇక్కడ 2 మరియు 4 6, ఇక్కడ 3 పాదాలు, ఇక్కడి నుండి ఇక్కడి దాకా ఈ 9 పాదాలు. ఆ తర్వాత రాశి అయినటువంటి మిథున రాశి. ఈ విధంగా మొత్తము 12 రాశులు కూడా ఈ 27 నక్షత్ర పాదాల్లో.
ప్రతి రాశికి 9 నక్షత్ర పాదాలు వచ్చే విధంగా రాశులు ఉంటాయి. ఈ విధంగా రాశులు, ఆ రాశికి వచ్చే నక్షత్ర పాదాల గురించి మనం తెలుసుకోవచ్చు. కనుక ఆ శ్లోకాన్ని తప్పనిసరిగా నేర్చుకోవాలి. ఇప్పుడు మీకు నక్షత్ర పాదాల గురించి, రాశి నిర్ణయం గురించి అవగాహన కలిగింది. కనుక మీరు మీ పేరులోని మొదటి అక్షరం ఏ నక్షత్రంలోని ఎన్నవ పాదమో తెలుసుకుని తద్వారా మీ రాశి ఏంటో తెలుసుకొని కామెంట్లో తెలియజేయగలరు.